పల్నాడు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలో భద్రతా చర్యలను మరింత పటిష్టం చేస్తూ మసీదు మాన్యం ప్రాంతంలో విస్తృత స్థాయి కార్డినల్ సెర్చ్ నిర్వహించినట్లు వినుకొండ డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. స్థానికంగా శాంతి భద్రతలు దెబ్బతినకుండా రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించాలనే లక్ష్యంతో ఈ ప్రత్యేక తనిఖీలు చేపట్టినట్లు ఆయన వివరించారు. తనిఖీలలో భాగంగా సరైన పత్రాలు లేకుండా తిరుగుతున్న వాహనాలు గుర్తించామని, చట్టాన్ని ఉల్లంఘించే వారిపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు.
నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలోని వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్లోని ఈ మసీదు మాన్యం అనే ప్రాంతంలో దీన్ని మా ఎస్పీ గారు, పల్నాడు జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ కార్డినల్ సెర్చ్ ఆపరేషను సుమారు 80 మంది పోలీసులతో చేయడం జరిగింది. ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. మసీదు మాన్యంలో ఉన్న ప్రతి ఇల్లు కూడా చేస్తే సుమారు దగ్గర దగ్గర ఒక 66 రికార్డులెస్ టూ వీలర్సు, అలాగే 5 ఆటోలు, ఒక కారు, అలాగే ఒక కర్ణాటక చెందినటువంటి ఒక దొంగ, అతని దగ్గర సుమారు ఒక 10 గ్రాముల బంగారం కూడా పొజిషన్లో రికవరీ ఉంది. అదే కాకుండా సుమారు ఒక 6 గొడ్డళ్ళు, ఒక 6 కత్తులు, 3 గడ్డపారలు, ఈ డెడ్లీ వెపన్స్ కూడా ఈ ఆపరేషన్లో సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆపరేషన్ ఎందుకు పెట్టడం జరిగిందంటే కమింగ్ ఎలక్షన్స్ ఉన్నాయి. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండే ఉద్దేశంతో ఎస్పీ గారి ఆర్డర్స్ మేరకు మేము ఈరోజు ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ మసీద్ మాన్యాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఇక్కడ కొంచెం బాగా బ్యాడ్ వైసెస్ అన్ని నడుస్తున్నాయి. ముఖ్యంగా గంజాయి అమ్మేవాళ్ళు, అలాగే కోడి పందాలు వేసేవాళ్ళు, అలాగే పేకాట్లు ఆడేవాళ్ళు, తాగి గొడవలు చేసేవాళ్ళు, అట్లాగే ఈ డెడ్లీ వెపన్స్ పెట్టుకొని గొడవలకు వెళ్ళేవాళ్ళు, దొంగలు బయట దొంగతనం చేసి ఇక్కడికి వచ్చి షెల్టర్ తీసుకునేవాళ్ళు, ఇలా రకరకాలు ఇక్కడ ఉన్నాయి. ఈ మసీద్ మాన్యంలో ఉండేటువంటి ప్రజలు కూడా రకరకాల పర్సన్స్ ఉంటున్నారు. సో అందుకోసం ఒకసారి వీళ్ళు అవేర్ చేయాలనే ఉద్దేశంతో కమింగ్ ఎలక్షన్లో వీళ్ళు ఎలాంటి తప్పిదాలు చేయకుండా ఉండేందుకు, వాళ్ళని అవేర్ చేసేందుకు మేము ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. Thank you.